హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గోంగూర చికెన్ అండి. ఇదిగోండి, నేను అయితే ఒక 300 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. 300 గ్రామ్స్ చికెన్ కోసం ఒక కట్ట గోంగూర నేను బాగా ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని తర్వాత గ్రైండ్ చేసుకుంటాం మనం, ఓకేనా? ఇప్పుడు దీనికి మిగతా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇప్పుడు దీంట్లో వేసే పౌడర్ కోసం నేనైతే ఒక స్పూన్ ధనియాలు, 2 ఎండుమిరపకాయలు, ఒక 5 జీడిపప్పు ఆయిల్లో ఫ్రై చేసి పొడి చేసుకుంటానండి. ఈ పొడి చేసిన తర్వాత అప్పుడు మనం గోంగూర కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ముందుగా మనం చికెన్ని యాజ్ యూజువల్ కర్రీ చేసుకుంటాం కదండి, అలాగా ముందు చికెన్ కర్రీ వండేసుకుంటామండి మనం. దానికోసం నేనైతే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి. ఆ తర్వాత మనం గోంగూరలో కలిపి తిరిగి తిరగమూత వేసినప్పుడు యూజ్ చేసుకోవడానికి నేను ఇంకొన్ని ఉల్లిపాయ ముక్కల్ని పొడుగ్గా నిలువుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళదాం. ఇప్పుడు నేను చికెన్ కర్రీ కోసం స్టవ్ మీద పాత్ర పెట్టుకున్నానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను చికెన్ కర్రీ కోసం. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఫస్ట్ కొద్దిగా మెంతి పొడి అయితే వేస్తున్నాను కొంచెమే. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేయించుకుందామండి. ఆ తర్వాత చికెన్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం యాజ్ యూజువల్ అండి. ఇంకా మనం చికెన్ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు మనకు తొందరగా మగ్గిపోతాయి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఇందులో చికెన్ కూడా వేసుకుందామండి. నేనైతే కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసానండి చికెన్ వేసే ముందు. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. నేనైతే ఇప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడు నేను మ్యాక్సిమం స్టోర్ చేసేది వాడనండి, అప్పటికప్పుడే ఇలా దంచుకుని వేస్తాను. సో that మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ఇప్పుడు చికెను కుక్ అయిందండి. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు కారం వేస్తున్నాను. గోంగూర కూడా వేస్తాను కదండి, సో that నేను కొంచెం ఉప్పు కారం ముందుగుండా దానికి సరిపడినట్టు వేస్తున్నాను. ఇంకా చాలలేదంటే మీ మీ ఉప్పు కారం బట్టి అప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకో కారం కూడా వేస్తున్నాను.
అలాగే కొంచెం చూడండి ఒక చిటికెడు చికెన్ మసాలా, ఎందుకంటే ఇది మసాలా కారం అండి. నేనైతే నార్మల్గా కర్రీ వండితే వేయను, కానీ గోంగూర కూడా వేస్తున్నాను కాబట్టి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. ఇది ఉప్పు కారం వేసాం కదా, బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈలోగా మనం గోంగూర కూడా పేస్ట్ చేసుకుందాం. చూడండి ఇప్పుడు చికెన్ కుక్ అయిందండి, కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు కారం వేస్తున్నాను. గోంగూర కూడా వేస్తాను కదండి, సో that నేను కొంచెం ఉప్పు కారం ముందుగుండా దానికి సరిపడినట్టు వేస్తున్నాను. ఇంకా చాలలేదంటే మీ మీ ఉప్పు కారం బట్టి అప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకో కారం కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం చూడండి ఒక చిటికెడు చికెన్ మసాలా, ఎందుకంటే ఇది మసాలా కారం అండి. నేనైతే నార్మల్గా కర్రీ వండితే వేయను, కానీ గోంగూర కూడా వేస్తున్నాను కాబట్టి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. ఇది ఉప్పు కారం వేసాం కదా, బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈలోగా మనం గోంగూర కూడా పేస్ట్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాలు చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ కర్రీ దగ్గర పడిపోయిందండి. దీన్ని ఇంకొక పాత్రలో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో గోంగూర మనం ప్రిపేర్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ పై పాత్ర పెట్టుకొని ఆయిల్ వేస్తున్నానండి. కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ కర్రీలో వేసాను కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక తరిగి పెట్టుకున్నాం కదండి అనియన్స్, ఈ అనియన్స్, 2 చీలికలు పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లి వేసాను. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా వేస్తున్నానండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. గోంగూర కూడా వేసాను కదా, ఇప్పుడు ఈ రెసిపీ మొత్తానికి మనకి అద్భుతమైన టేస్ట్నిచ్చే ఈ ట్రిక్ ఇదొకటేనండి. ఈ మసాలానే. మసాలా అంటే మసాలా కూడా కాదు, చూపించాను కదా, ధనియాలు, ఎండుమిర్చి, జీడిపప్పు, ఇదే దీనికి కీ ఇంగ్రీడియంట్ లాగా అనుకోవచ్చు. ఇప్పుడు దీంతో ఇది మనకి ఈ గోంగూర చికెన్కి బాగా అద్భుతమైన టేస్ట్ని ఇస్తుందండి. ఇది కూడా యాడ్ చేసుకుందాం. ఏం లేదండి, ముందుగా చికెన్ కర్రీ వండుకున్నాం, గోంగూర పేస్ట్ చేసి ఇప్పుడు ఈ పౌడర్ యాడ్ చేసాము. అంతేనండి, గోంగూర చికెన్ రెడీ అయిపోతుంది. ఇదే మీరు యాజ్ యూజువల్ చికెన్ ప్లేస్లో మటన్ యాడ్ చేసుకోవచ్చు, లేదా పచ్చిరొయ్యలు యాడ్ చేసుకోవచ్చు. మటన్ యాడ్ చేస్తే గోంగూర మటన్, లేదా పచ్చిరొయ్యలు గోంగూర, యాజ్ యూజువల్ ఇదే ప్రాసెస్. చికెన్ ప్లేస్లో మటన్ లేదంటే పచ్చిరొయ్యలు, అంతే. ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేసేసుకుందాం. చికెన్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఇందులో వాటర్ పోస్తున్నాను, మరి ఎక్కువేం కాదు, చాలా కొంచెంగానే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర చికెన్ కలిపి ఒక 5 నిమిషాలు సన్నని సెగ మీద ఉడికించుకుందామండి. అంతేనండి, మనకి చికెన్ గోంగూర రెడీ. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అండి సిమ్లో ఉడికిస్తున్నాను. ఇదిగో చూడండి, మనకి ఇప్పుడు ఆయిల్ మెల్లిగా సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. అంతే, గోంగూర చికెన్ రెడీ. ఇప్పుడు దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాం. ఈ గోంగూర చికెన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, నా స్టైల్లో తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ మొత్తానికి నేను వేసిన ఆ పౌడరే చాలా కీ ఇంగ్రీడియంట్ అండి, చాలా టేస్ట్ ఇస్తుంది. ఓకేనా? Thank you.
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel. ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.